ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివంగత మాజీ మంత్రి, అల్వాల్ నివాసి డాక్టర్ మన్నే లక్ష్మీ నర్సయ్య 32వ వర్ధంతిని అల్వాల్ ఈశ్వరి అపార్ట్మెంట్ వద్ద ఆయన అభిమానులు, స్థానికులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన వారు డాక్టర్ మన్నే లక్ష్మీ నర్సయ్య అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సంజీవ్ రెడ్డి హయాంలో మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారని గుర్తు చేశారు. ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మనిషిగా ఆయన ప్రత్యేక గుర్తింపు పొందారని కొనియాడారు. అల్వాల్ ప్రాంత అభివృద్ధికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా రాజకీయ జీవితం సాగించారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఆయనతో ఉన్న జ్ఞాపకాలను, ఆయన చేసిన మంచి పనులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జె రవికుమార్, జె సురేష్ కుమార్, ఏర్పుల దయాకర్, రెడ్డిపల్లి శ్రీనివాస్, ప్రభు, రాజు, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
తాతగారికి మేము అందరం రుణపడి ఉన్నాం. అతని దగ్గర నేను చాలా రోజులు వర్క్ చేశాను. అతని నెంబర్ ఉన్నవారు సార్ మా తాత మరి డాక్టర్ రోశయ్య, మన తర్వాత కోట్ల విజయభాస్కర్, జనార్దన్ రెడ్డి, వీళ్ళందరూ అతని హాస్పిటల్ ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళు. మన ప్రధానమంత్రి అతను బి అతని ఫ్రెండ్స్. అంత పెద్ద మినిస్టర్ ఉండి అతనికి కనుమరుగైపోయారు. అతనికి ఎవరు గుర్తింపు లేకుండా అయిపోయినారు అతనికి. అందుకే మేము ప్రభుత్వాన్ని చొరవ తీసుకొని అతని జర ఏమైనా గుర్తింపు చేయాలని కోరుతున్నాం.
వర్ధంతి సందర్భంగా ఇక్కడ స్థానికులైన లక్ష్మీ నరసయ్య గారికి మేము ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అదేవిధంగా ఆయన ఆ రోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో 1963లో ఆ రోజు ఆయన ఒక మినిస్టర్, మూడు మినిస్టర్లు చేయడం జరిగింది. స్థానికంగా కూడా చాలా పలుకుబడి ఉన్న ఒక నాయకుడు ఆయన. ఆ రోజు ఆయనకు మేము ఆయన గౌరవిస్తూ, అదేవిధంగా స్థానికులైన ఇక్కడ అందరు పెద్ద ఎత్తున ఆయనకు ఇలా నివాళులర్పించడానికి వచ్చారు. అదేవిధంగా వాళ్ళు చేసిన సేవ కూడా చాలా గొప్పది. ఆ రోజు ఎంతో మందికి పెళ్ళిళ్ళకి కానీ ఇంకేమైనా సమస్యలు ఉన్నప్పుడు అందరినీ ఎంతో దగ్గరుండి పెళ్ళిళ్ళు చేయడం కానీ, ఇంకా వాళ్ళకి ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ పూర్తి కుటుంబం నిలబడి, అండగా నిలబడి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఏమంటే ఆ ఇంట్లో ఈరోజు ఎవరు కూడా లేకుండా పోవడం వల్ల కొద్దిగా వాళ్ళకు గుర్తింపు లేకుండా పోయింది. అందుకే ఇక్కడ స్థానికులుగా మేము ఏమంటున్నామంటే, కొద్దిగా మనకు ఆ రోజు సేవ చేసిన వాళ్ళని గుర్తించుకోవాలని ఈరోజు ఆయనకు మేము ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, ఇక ప్రజలకు కూడా కొద్దిగా తెలియజేయాలి. ఎందుకంటే మాజీ శాసనసభ్యులు, మినిస్టర్ కాబట్టి ఆయన ప్రభుత్వం కూడా కొద్దిగా గుర్తించి ఏదైనా ఆయన కూడా తెలంగాణ వచ్చింది కాబట్టి తెలంగాణకు సంబంధించిన మనిషి కాబట్టి ఏదో తెలంగాణలో ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో చాలా మంది తెలంగాణలో మినిస్టర్ చేసినా ఏం చేసినా గుర్తింపు లేకుండా పోయింది. కాబట్టి ఈరోజు అలాంటి వాళ్ళని కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్ళ సేవా కార్యక్రమాలు కూడా పెట్టి వాళ్ళ పేరు మీద కూడా ఆయనకు అవార్డు కూడా రావడం జరిగింది డాక్టర్ అని. అదే మరి దాని మీద కూడా ఒక సర్వే చేయించి ఆయనకు కూడా రేపు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యులు ప్లస్ ఆయన మినిస్టర్ కూడా చేశారు కాబట్టి తెలంగాణ నుంచి ఆయనకు కూడా కొంత గౌరవం చేకూరాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.